మ్యాడీ వాళ్ళ ఇంట్లో జరుగుతున్న పూజకి ఇక చిన్ని కూడా అక్కడికి వెళ్తుంది. చిన్ని అందరితో కలివిడిగా చాలా సంతోషంగా అందరితో కలిసిపోయి ఇంకా పనులన్నీ చేస్తూ ఉంటుంది. అయితే తులసి కోటకు పూజ చేస్తూ ఉన్నప్పుడు ఇక ఇంటి కోడలుగా అన్నట్టు లోహిత, అలాగే శ్రియ, అలాగే ఇక మ్యాడీ వాళ్ళ పెద్దమ్మ చిన్నిని కూడా ఇన్వాల్వ్ అవ్వమని చెప్తుంది, నువ్వు కూడా వెళ్ళమ్మా అని. ఇక చిన్ని ఉండి దీపం పెట్టి ఇంకా ముగ్గురు కలిసి ప్రదక్షిణ చేస్తున్న టైంలో ఒక చిన్న తేలు వస్తుంది. అది కూడా చాలా విషం ఎక్కువ ఉంటుందంట ఆ నల్ల తేలులో. అది వస్తుంది. అయితే ఈ లోహిత చూస్తుంది, అయ్యో ఎవరిని కుట్టినా కూడా ప్రాణం పోతుంది కదా అని అయితే అనుకోకుండా ఇది మధుని కుట్టేస్తే ఎంత బాగుంటుందని అయితే అనుకుంటుందో లేదో అంతలోనే ఈ మై చిన్నిని కుట్టేస్తుంది అనమాట. ఒక్కసారిగా కుప్పకూలిపోతుంది అమ్మాయి. అప్పుడు మహి వచ్చి ఏమైంది మధు, ఏమైంది మధు అంటూ ఉంటే అప్పుడు లోహితని చెప్తుంది, నల్ల తేలు కుట్టినట్టుంది, అది చాలా ప్రమాదం, మనుషులు చచ్చిపోతారు అన్నట్టు చెప్తూ ఉంటే ఇంకొక క్షణం కూడా ఆలోచించకుండా మహి తన నోటితో ఇంకా ఆ విషయాన్నంతా తీసి బయట ఉమ్మేస్తాడనమాట. ఈలోపే వాళ్ళ పెద్దమ్మ కూడా ఆ తేలు కుట్టిన దానికి ఒక ఆకు వైద్యం అన్నట్టుగా ఒక ఆకునైతే తీసుకుని వస్తుంది. ఇక ఆకు పసను వేద్దామని అయితే చెప్తారు. ఈలోపే ఆల్మోస్ట్ మహి విషయాన్నంతా తీసేస్తుంటాడు. ఇక ఆ ఆకు విషయం ఆ ఆకు పసరు ఎప్పుడైతే ఇంకా మధు కాలికి వేశారో అప్పుడు మెల్లమెల్లగా స్పృహ వస్తుంది. విషం ఒంటికి ఎక్కకుండా ఒక గుడ్డ అయితే కట్టేసి ఉంటారనమాట. ఇక మెల్లగా కళ్ళు తెరిచేసరికి ఇక ప్రాణాపాయం ఏం లేదులే అని మహి చెప్తాడు. హాస్పిటల్కి తీసుకుని వెళ్దామా అని వరుణ్ చెప్పినా కూడా వద్దురా క్లియర్ అయిపోయిందిలే అన్నట్టు చెప్తాడు. ఇదంతా చూస్తూ ఈ నాగవల్లి దేవ ఒకరి మొహాలు ఒకరు చూస్తూ అంటే కోపంతో రగిలిపోతూ ఉంటారనమాట. ఈడేంటి ఇలా చేస్తున్నాడు అని, అసలు ఇదేంది మన ఇంట్లో అని. ఇది ఈ కోపంలోనే ఉంటే అప్పుడే ఇంకొక ఆయన వచ్చి తిరుమలకి ఇవ్వాల్సిన ఫండ్స్ విషయంలో ఇంట్లో వాళ్ళందరి పేర్ల విషయంలో ఇంకొక పేరు యాడ్ చేశారంటే సార్ అని చెప్పగానే ఎవరిది ఆ పేరు అని చూడగానే మధు పేరు అనమాట. మధు పేరు ఎవరు యాడ్ చేశారు అంటే లోహిత. అలా అయినా సరే ఇంట్లో పెద్ద గొడవ సృష్టించి ఆ మధుని మ్యాడీకి దూరంగా ఉంచాలన్నట్టు ఈ లోహిత ప్లాన్. అయితే ఇక రాసిన పని వాళ్ళు రాశారేమో అని చెప్పని వాళ్ళని కొడతాడనమాట. అయితే ఇప్పుడు ఏమైంది, మధు పేరే కదా రాసింది, ఎందుకు మమ్మీ ఇంత సీన్ చేస్తున్నారు అంటే పొరపాటును కూడా నీ పక్కన నీ పేరు పక్కన దాని పేరు ఉండడానికి వీల్లేదు, శ్రేయ పేరు ఉండాలి అని అయితే చెప్తుంది. అంటే ఇండైరెక్ట్గా చిన్ని కాదు మధు కాదు ఎవరు నీ పేరు పక్కన ఉండకూడదు అన్నట్టుగా చెప్తారనమాట. అంటే చిన్నికి ఇక తెలియాలి అని మధు మధు ఉండకూడదు, చిన్ని ఉండకూడదు, శ్రేయనే మహిని పెళ్లి చేసుకోవాలి అన్నట్టుగా వాళ్ళ ఉద్దేశం.